సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ ఏసీ ఆన్ అయిపోద్ది. గతంతో పోల్చుకుంటే మొన్న ఒక వీడియో కూడా చేశా, ఏసీలు ఏ స్థాయిలో పెరిగినాయి అనేది. సగటున 100లో 70 నుంచి 80 కుటుంబాల్లో ఏసీలు ఉంటున్నాయంట. ఒక 20% మాత్రమే ఏసీలు ఉండట్లేదు. 70 నుంచి 80% ఏసీలతోనే గడుపుతున్నారు. అందుకే కరెంటు బిల్లులు కూడా పెరిగిపోతున్నాయి. కరెంటు డిస్కమ్లు కూడా కరెంటును ఉత్పత్తి చేయలేకపోతున్నాయి ఆ గ్రిడ్స్. అందుకే ఇప్పుడు సోలార్ వైపు కూడా మళ్లించే ప్రయత్నం చేస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా సమ్మర్ వచ్చిందంటే చాలు ఏసీల వినియోగం పెరుగుతుంది, ఏసీల అమ్మకాలు కూడా జోరుగా సాగుతాయి. ఇటువంటి నేపథ్యంలో ఈ నెలాఖరు నుంచి, అంటే ప్రస్తుతం ఇది మార్చ్, ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఏసీల ధరలు భారీగా పెరగబోతున్నాయట. ఇప్పటికే పలు కంపెనీలు తమ ఏసీల ధరలు పెంచుతున్నామంటూ ప్రకటనలు కూడా ఇచ్చేసింది. వచ్చే నెల 1వ తేదీ నుంచి బ్లూ స్టార్ వంటి ఎయిర్ కండిషనర్ ఏసీల ధరలు 2 నుంచి 4% పెరగబోతున్నాయట. దీనికి సంబంధించి కంపెనీ ఎండీలు ఒక ప్రకటన చేశారు. ముడి పదార్థాల ధరలు పెరిగాయి, ఆ ప్రభావం నుంచి బయటపడేందుకు కొంత భారాన్ని వినియోగదారుల మీద మోపాల్సి వస్తోంది అన్నారు. ఏసీల తయారీలో కీలక ముడి పదార్థమైన రాగి ధర పెరగడం, అంటే రాగి ధర 25% పెరిగిందట. అలాగే రూపాయి మారకపు విలువలో హెచ్చుతగ్గుల వల్ల 2 నెలల్లోనే ఏసీ ధరలు పెంచక తప్పని పరిస్థితి ఎదురైంది అని చెప్పి బ్లూ స్టార్ ఎండి త్యాగరాజన్ వెల్లడించారు. ఫిబ్రవరిలోనూ ఈ కంపెనీల ఏసీ ధరలను 4% పెంచింది. 2023-24 ఏప్రిల్ మార్చిలో బ్లూ స్టార్ 10 లక్షల ఏసీలను విక్రయించింది. రేపు 1వ తేదీ నుంచి దాదాపుగా 4% వరకు ఏసీల ధరలు పెరగబోతున్నాయి. ఎవరికైనా అవసరం అనుకుంటే ఇమీడియట్గా ఈ 15 రోజుల్లోనే కొనుక్కోవాలి, వెళ్ళి 10 రోజుల్లో సారీ.